Telugu cine నటుడు ఫిష్ వెంకటేష్ అంటే గుర్తుపడతారా? అతన్ని చూస్తే మాత్రం తప్పకుండా గుర్తుపడతారు. మంచి మంచి సినిమాలలో చిన్న చిన్న క్యారెక్టర్స్ హీరో పక్కన కొంచెం కామెడీగా రౌడీగా చేస్తూ ఉంటాడే అతను. అయితే అతని విషయం ఎందుకొచ్చిందంటే అతనిపై కేసు నమోదైంది. మద్యం తాగి ఓ కుటుంబాన్ని ఇబ్బంది పెడుతూ వస్తున్న ఆయనపై పోలీసులు చివరకు కేసు పెట్టారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలోని ఒక పవర్ హౌస్ బస్తీలో హంగామా చేశాడు. ఈ నెల నాలుగవ తేదీ అర్ధరాత్రి మద్యం తాగి గొడవ చేశాడు ఇతను. ఈ విషయం పోలీసుల దృష్టికి వచ్చింది. దాంతో ఆయనను పిలిపించి సున్నితంగా మందలించి వదిలేశారు. అయినా అతని తీరు మారలేదు. సినిమాల్లో విలన్ల పక్కన చిన్న చిన్న వేషాలు వేసే నటుడు వెంకటేష్కు ఒక కూతురు, ఇద్దరు కుమారులు ఉన్నారు. తన కూతురు కొత్తగూడెంలోని ఒక పవర్ హౌస్ బస్తీకి చెందిన మెడికల్ షాప్లోని పనిచేసే వ్యక్తికి ఇచ్చి వివాహం జరిపించారు. అయితే వెంకటేష్ కూతురు నాలుగేళ్లుగా ఆ పవర్ హౌస్ బస్తీలో ఉంటుంది. అయితే వారి ఇంటి పక్కనే ఉన్న వేముల రాజేశం, వేముల ఉపేంద్ర, వేముల ప్రసాద్లతో వివాదం ఏర్పడింది. ఆ గొడవ తీవ్ర రూపం దాల్చి ఇప్పుడు పోలీసుల దాకా వెళ్ళింది. అయితే లాస్ట్ మంత్ ముప్పైవ తేదీన వెంకటేష్తో పాటు ఎనిమిది మంది కొత్తగూడెంకు వచ్చారట. వేముల ప్రసాద్ ఇంటి ఎదుట అర్ధరాత్రి వరకు హంగామా చేసి ఈ విషయాన్ని ప్రసాద్ వన్ టౌన్ పోలీసుల దృష్టికి తీసుకెళ్లారు. అక్కడకు చేరుకున్న ఎస్ఐ తిరుపతి సర్ది చెప్పి పంపించారు. మళ్లీ ఈ నెల నాలుగవ తేదీన మళ్లీ మద్యం తాగి అలాగే నానా రభస సృష్టించారు. ఇక బాధితులు ఆ విషయాన్ని పోలీసుల దృష్టికి తీసుకెళ్లారు. దాంతో వారు మందలించి వదిలేశారు. మళ్లీ తొమ్మిదవ తేదీన ఇలాగే రిపీట్ చేయడంతో ఇక పోలీసులు రంగంలోకి దిగి ఆయన పైన కేసు నమోదు చేశారు.
Latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.